April ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనము. ఈ మనుషులను మనమేమి చేయుదుము? వారి చేత ప్రసిద్ధమైన సూచక క్రియ చేయబడి ఉన్నదని యెరూషలేములో కాపురమున్న వారందరికీ ప్రత్యక్షమే. అది జరుగులేదని చెప్పజాలము. అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపించకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుష్యునితోనైనను మాటలాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. ఈ అధికారము లోకాధికారుల నుండి వచ్చినది. అపోస్తులకు ప్రజల మధ్య గల పలుకుబడిని అధికారమును చూచి అధికారులు భయపడిరి. యేసుక్రీస్తు నామమున వారు బోధించరాదని ఆటంకపరచబడిరి. అధికారులు బెదిరించినప్పటికీ అపొస్తలులు పరిశుద్ధాత్మతో నిండినవారే ధైర్యముగా మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక యుండలేము, ఊరకుండుట మాకు ధర్మమా అని సాక్ష్యమిచ్చిరి. మనుష్యుల ఎదుటగాక దేవుని ఎదుట సంగతులు సరిగా ఉండునట్లు వారు చూచుకొనిరి. నేనొక ప్రశ్న వేయుదును. దేవుడు మీకు చూపించిన ఏ ఆత్మీయ సత్యము విషయమైనను ఇతరులకు చెప్పక ఉండకుండుట ధర్మమా? ఈ కష్టమునే మనము తరచూ ఎదుర్కొనుచుందుము. కొందరు సంఘ సభ్యులు పేరుకు మాత్రమే క్రైస్తవులై ఉన్న మరికొందరు కొన్ని సిద్ధాంతములను గూర్చి వారి సంఘములలో మాట్లాడరాదని మిమ్మల్ని గట్టిగా హెచ్చరించవచ్చును. ఆ విధముగా మాట్లాడినచో ఇంకా ఎప్పుడునూ మా గుడిలో మాట్లాడుటకు సమ్మతించము అని వారు అనవచ్చును. అట్టి పరిస్థితుల్లో మీరేమి చేయుదురు? అదే స్థలములో ఇంకా ఎక్కువగా పరిచర్య కొరకు ఆహ్వానించబడినట్లు, అవును, సంఘస్థులకు కష్టమును కలిగించు విషయమును మాట్లాడమని యుక్తితో జవాబిచ్చెదరా? పరిశుద్ధాత్మ యొక్క అధికారము వల్లనే మనకు మేలుకరమైన ఫలితములు కలుగును. ప్రజలు తమకు దేవుని వాక్యం అక్కర్లేదన్నచో దానికి వారే బాధ్యులు. నీవు మాత్రము నీ బాధ్యతను జరిగించినావు. అది ఏమైననూ సరే దేవుని వర్తమానమును నీ నీవియ్యవలెను. దేవుడు నీకేది అనుగ్రహించునో దానిని ఇతరులకు ప్రకటించవలెనని ఉద్దేశించి అనుగ్రహించుచున్నాడు. అయితే ప్రేమతోనూ వినయముతోనూ ఆ వర్తమానము అందించవలెను. దక్షిణ ఇండియాలో ఒకసారి ఒకతను నా యొద్దకు వచ్చి పదిహేను నిమిషాలలో వర్తమానము ఇవ్వగలరా అని ప్రశ్నించాను. అందుకు నేను, దేవుని వర్తమానమే నాకున్నది, ఈ షరతు ప్రకారము నేనివ్వలేనని నా సొంత మాటలు తలంపులు తీసివేసి ఆయన వర్తమానమునే నాకిమ్మని ఎల్లప్పుడూ ప్రభువునకు ప్రార్థన చేయుచుండును. అప్పుడు వర్తమానమును నిరాటంకముగా ఏ సంకోచమును లేకుండా ఆయన శక్తితో సంపూర్ణాధికారముతోనూ ఇవ్వగలను. పరిశుద్ధాత్మ యొక్క అధికారము వల్లనే మనము ఇతరులకు ధైర్యంగా ఆత్మీయ సత్యమును బోధించగలము. ఈ బాధ్యత ప్రతి ఒక్క విశ్వాసి మీద ఉంది. ధైర్యముగా మీరు దేవుని గూర్చి విన్నవాటిని కన్నవాటిని ఇతరులకు షేర్ చేయండి. ఆమేన్. Praise the Lord.